గుంటూరు సమగ్రాభివృద్ధికి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని తూర్పు ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్, మేయర్ కోవెలమూడి రవీంద్ర తెలిపారు. సంక్షేమం, అభివృద్ధి సమాన రీతిలో జరుగుతుందని చెప్పారు. మూడు వందల యాభై కోట్లతో నగరంలో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టినట్లు వారు వెల్లడించారు. ప్రత్యేకించి పేదలు ఎక్కువగా నివసించే తూర్పు నియోజకవర్గంలో నిరంతరం అభివృద్ధి కొనసాగిస్తామని ప్రకటించారు. గుంటూరు తూర్పు నియోజకవర్గంలో అభివృద్ధిపై ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్, మేయర్ కోవెలమూడి రవీంద్రతో మా సిటీ న్యూస్ ప్రతినిధి కార్తిక్ ఫేస్ టు ఫేస్.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తయింది. గుంటూరు తూర్పు నియోజకవర్గంలో ఈ ఏడాది కాలంలో ఎలాంటి అభివృద్ధి జరిగింది, కూటమి ప్రభుత్వం ఇచ్చిన సూపర్ సిక్స్ పథకాల అమలు ఎలా ఉంది, నియోజకవర్గంలో స్థానిక ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్ గారు ప్రజలకి ఎలాంటి హామీలు ఇచ్చారు, అవి ఏ మేరకు పూర్తి అయినాయి అనేది ఇప్పుడు అడిగి తెలుసుకుందాం. ఎమ్మెల్యే గారు మనతో ఉన్నారు. ఎమ్మెల్యే గారు నమస్కారం సార్. గడిచి గడిచిన ఏడాది కాలంలో గుంటూరు గుంటూరు తూర్పు నియోజకవర్గంలో మీరు ప్రజలకి ఎలాంటి హామీ ఇచ్చారు, ఏమేమి నెరవేర్చారు?
ముఖ్యంగా కూటమి ప్రభుత్వం ఏర్పడి ఒక సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా సుపరిపాలనలో తొలి అడుగు. సుపరిపాలన అంటే ప్రజలకు ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలను, ముఖ్యంగా ఏదైతే రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ఆనాడు చెప్పినటువంటి ఆరు వాగ్దానాల్లో దాదాపు పూర్తి శాతం పూర్తి కూడా చేసినటువంటి పరిస్థితులు. ముఖ్యంగా సామాజిక పెన్షన్లు కానీ, అన్నా క్యాంటీన్లు కానీ, తల్లికి వందనం కానీ, ఉచిత బస్సు కానీ, దీపం పథకం ద్వారా గ్యాస్ సిలిండర్ అందించడం కానీ, ఇవన్నీ కూడా పేదవారికి దాదాపు గత ప్రభుత్వంలో నలభై ఏడు లక్షల మందికి ఇచ్చినటువంటి అమ్మఒడి కార్యక్రమాన్ని మన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత దాదాపు అరవై ఏడు లక్షల మందికి ఇంట్లో ఉన్నటువంటి ప్రతి బిడ్డకు కూడా చదువు చెప్పించాలనేటువంటి ఆలోచనతో పదమూడు వేల రూపాయలు వాళ్ళ ఖాతాలకు జమ చేసినటువంటి పరిస్థితులు. అంతేకాకుండా సామాజిక పెన్షన్లు మూడు వేలు ఉన్నటువంటి పెన్షన్ నాలుగు వేలు చేయడమే కాకుండా వికలాంగులకు ఆరు వేలు, అలాగే పూర్తిగా మంచానికే పరిమితమైనటువంటి వాళ్ళందరూ కూడా పదిహేను వేల రూపాయలు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని ఈ కూటమి ప్రభుత్వం తీసుకోవడం జరిగింది. ఒక పక్కన సంక్షేమంతో పాటు అభివృద్ధి కార్యక్రమాలు, ముఖ్యంగా రాష్ట్ర పరిస్థితులు చూసుకుంటే ఆ రాజధాని లేనటువంటి రాష్ట్రంగా ఆ రోజు ఆంధ్రప్రదేశ్ ని ప్రజలందరూ కూడా చెప్పుకునేటువంటి పరిస్థితులు. కానీ ఈరోజు అమరావతి ఏకైక రాజధానిగా దాన్ని అభివృద్ధిని శరవేగంగా ముందుకు తీసుకుని వెళ్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. అంతేకాకుండా పోలవరం కానీ, అలాగే సౌత్ సెంట్రల్ రైల్వే జోన్ దగ్గర నుండి, అలాగే ముఖ్యంగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కానీ, పోలవరం కానీ, ఇటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఒక పక్కన. అంతేకాకుండా ముఖ్యంగా మనందరం కూడా చూసుకుంటే ఎక్కడ కూడా గుంతలు లేనటువంటి రోడ్ల గురించి మనందరం కూడా చెప్పుకోవాలి. గత ప్రభుత్వంలో రోడ్లన్నీ కూడా గుంతలమయమైనటువంటి పరిస్థితులు, కానీ ఈరోజు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాష్ట్రంలో ఎక్కడ కూడా గుంతలు లేకుండా మారుమూల ప్రదేశాల్లో కూడా ప్రయాణించేటువంటి వాళ్ళకి ఇబ్బంది లేకుండా గుంతలు పూడ్చేటువంటి కార్యక్రమంతో పాటు ముఖ్యంగా గుంటూరు నగరానికి సంబంధించి తూర్పు నియోజకవర్గంలో ఇరవై ఐదు కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు మారుమూల ప్రాంతాల్లో, అలాగే మురికివాడలు సైతం కూడా పెద్ద ఎత్తున డ్రైన్స్ తో పాటు రోడ్లని, అలాగే వీధి దీపాలను అమర్చేటువంటి కార్యక్రమం, మరి ప్రతి ఇంటికి కూడా సురక్షితమైనటువంటి మంచినీళ్ళని అందించాలనేటువంటి ధ్యేయంతో స్ట్రక్చరల్ ట్యాక్స్ లేపించి వాళ్ళందరికీ కూడా మంచినీటి కుళాయి కనెక్షన్ ఇంటికి చేర్పించేటువంటి కార్యక్రమాన్ని మా ప్రభుత్వంలో నేను శాసనసభ్యుడైన తర్వాత పెద్ద ఎత్తున చేపట్టినటువంటి పరిస్థితులు. అలాగే కొన్ని స్లమ్స్ ఉన్నాయి, మురికి వాళ్ళు ఏదైతే ప్రగతి నగర్ కానీ, అలాగే మన మార్జిన్ కానీ, శారదా కాలనీ మార్జిన్ కానీ, బసవతారక నగర్ కానీ, మద్దిరాల కాలనీ, ఇటువంటి చోట్ల అన్నీ కూడా వాళ్ళందరూ కూడా పేదవారు నలభై నాలుగు దశాబ్దాలుగా ఉంటున్నటువంటి పేదవాళ్ళకి ఇళ్ల పట్టాలు లేకుండా వాళ్ళకి ఎక్కడ కూడా ఆధారం లేనటువంటి పరిస్థితుల్లో ఒక సమగ్ర సర్వే నిర్వహించి ఎవరు ఎంత స్థలంలో ఉంటా ఉన్నారు, ఎంతమంది ఉంటా ఉన్నారు, వారికి ఇంటి అవసరాన్ని ఏ విధంగా పూర్తి చేయాలనేటువంటి ఆలోచనతో ఒక సర్వే కూడా నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. తప్పకుండా రాబోయేటువంటి ఐదారు నెలల నెలలోనే పెద్ద ఎత్తున గుంటూరు తూర్పు నియోజకవర్గం ఉన్నటువంటి ప్రతి పేదవాడికి కూడా ఇల్లు కల్పించేటువంటి కార్యక్రమాన్ని ఈ ప్రభుత్వంలో తీసుకోవడం జరుగుతూ ఉంది.
అంటే ప్రధానంగా కూటమి ప్రభుత్వం ఇచ్చిన సూపర్ సిక్స్ హామీల్లో ఇప్పటి వరకు ఏమేమి నెరవేర్చారు? ఈ ఏడాది కాలంలో మీరు ప్రజల్లోకి వెళ్తున్నప్పుడు ప్రజా స్పందన ఎలా ఉంది?
బ్రహ్మాండమైనటువంటి స్పందన కనిపిస్తా ఉంది. ఎందుకంటే ప్రజలు కోరుకున్నటువంటి పరిపాలన ఈరోజు కనిపిస్తా ఉంది. వారికి ఇచ్చినటువంటి వాగ్దానాలు ముఖ్యంగా ఇందాకే కూడా చెప్పడం జరిగింది. తల్లికి వందనం గత ప్రభుత్వంలో జగన్ జగన్మోహన్ రెడ్డి గారు ముగ్గురు పిల్లలు ఇంట్లో ఉంటే ఏ పిల్లవాడిని చదివిస్తామని చెప్పి ఒక్క పిల్లవాడికి మాత్రమే అమ్మఒడి వేసేటువంటి పరిస్థితులు. కానీ ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ఇంట్లో ఉన్నటువంటి ప్రతి బిడ్డ కూడా చదువుకోవాలనేటువంటి ఆలోచనతో ప్రతి ఒక్కరికి కూడా పదమూడు వేలు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని ఈ రోజు కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి పరిస్థితులు. అలాగే పేదవాడు ఏదైనా పని మీద బయటికి వెళ్ళినప్పుడు మధ్యాహ్నం భోజనం చేయాలంటే వంద రూపాయలు పెట్టుకునేటువంటి పరిస్థితులు ఈ రోజు ఉన్నాయి. అటువంటి వారికి భోజన ఆకలి బాధ తెలియకుండా ఐదు రూపాయలకి అన్నా క్యాంటీన్లు పెట్టి కడుపు నింపేటువంటి కార్యక్రమం. దీపం పథకం ద్వారా ప్రతి మహిళకు కూడా మూడు గ్యాస్ సిలిండర్లు ఇంటికి చేరదీసేటువంటి కార్యక్రమం. అంతేకాకుండా ఆస్తుల పరిరక్షణ కోసం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ లాంటి భయంకరమైనటువంటి యాక్ట్ తీసుకుని వచ్చి పేద ప్రజల ఆస్తులను దోచుకునేటువంటి కార్యక్రమాన్ని జగన్మోహన్ రెడ్డి గారు చేస్తే ఈ రోజు ప్రభుత్వం భరోసా కల్పించేటువంటి కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. అనేక కార్యక్రమాలు ఒక్కొక్కటి చెప్పుకుంటా పోతే చాలా సమయం ఉంది. ఎస్సీ ఎస్టీ అలాగే బీసీ మైనారిటీల కోసం లోన్లు ఇచ్చేటువంటి కార్యక్రమం దగ్గర నుండి మహిళలకు ఉపాధి కల్పించడం కోసం మిషన్ ట్రైనింగ్ ఇచ్చేటువంటి కార్యక్రమంతో పాటు మెషిన్లు ఇచ్చేటువంటి కార్యక్రమం, అలాగే వృద్ధులు, వికలాంగులు, సింగిల్ మహిళలు ఉన్నటువంటి వాళ్ళకు కూడా రేషన్ కార్డులు ఇచ్చేటువంటి కార్యక్రమం, మారుమూల ప్రదేశాల్లో వాళ్ళకు కావాల్సినటువంటి మౌలిక వసతుల కోసం బడ్జెట్ ని కేటాయించి పెద్ద ఎత్తున రోడ్లు కానీ డ్రైన్లు కానీ ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమం, ఇవన్నీ కూడా ఒక్క సంవత్సర కాలంలోనే జరుగుతున్నటువంటి పరిస్థితులు మనందరికి కూడా తెలుసు. గుంటూరు తూర్పు నియోజకవర్గంలో అనతి చాలా కాలం నుంచి ఉన్నట్టు కోడిగుడ్డు సత్రం ఎక్కడ కూడా తట్టమట్టి వేయలేనటువంటి పరిస్థితులు. ఐదు సంవత్సరాల పరిపాలనలో ఒక ఇటుకు కూడా పేర్చుకోలేనటువంటి పరిస్థితులు గత ప్రభుత్వం ఉంటే ఈ ప్రభుత్వం ఏర్పడినటువంటి వంద రోజుల్లోనే దాదాపు ఆ నాలుగు కోట్ల రూపాయలతో ఆ ఎస్సీ ఇంటిగ్రేటెడ్ హాస్టల్ ని పూర్తిగా మరమ్మతులు చేసి నాలుగు వందల విద్యార్థులకి అక్కడ ఉచిత వైద్య ఉంచేటువంటి కార్యక్రమం. అంతేకాకుండా నందివెలుగు ఆర్ఓబి బ్రిడ్జ్ కానీ, అలాగే మన మన శంకర్ విలాస్ ఆర్ఓ బ్రిడ్జ్ కానీ, ఎటు చూసినా కూడా అభివృద్ధి ఒకవైపు, అలాగే సంక్షేమం ఒకవైపు, ప్రజలకు కావాల్సినటువంటి సుపరిపాలన ఈరోజు అందించావు కాబట్టి గర్వంగా ప్రజల్లోకి వెళ్ళి అది చెప్పుకోగలుగుతున్నాం, తిరగలుగుతున్నాం.
అంటే గుంటూరు తూర్పు నియోజకవర్గం అంటే ఒక సవాలుతో కూడుకుంది, మురికివాడలు ఎక్కువగా ఉండే ప్రాంతం. మీరు ప్రధానంగా ఎన్నికల్లో మీ ఆ ప్రాంతాలకు వెళ్ళినప్పుడు మీరు పరిస్థితులు గమనించిన విషయం, ఏడాదిలో తీసుకొచ్చిన మార్పు.
అదే చెప్తా ఉన్నా కదా, నేను చెప్పినటువంటి గడ్డిపాడు కానీ, గణేష్ నగర్ కానీ, బసవతార్ కానీ, రజకుల్ కాలనీ కానీ, అలాగే అటుపక్కన ప్రగతి నగర్ కానీ, ఎన్టీఆర్ కాలనీ కానీ, ఇలా శారదా కాలనీ మార్జిన్ కానీ, ఒక్కొక్కటిగా అక్కడ ఉన్నటువంటి ఎంతమంది నివసిస్తా ఉన్నారు, వారికి ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయి, స్థానికంగా వాళ్ళ పట్టాలు అవసరమైతే వాళ్ళకి పట్టాలు ఇచ్చేటువంటి దాంట్లో ఒక అడుగు ముందుకు వేయడం జరిగింది. అంతేకాకుండా మౌలిక వసతుల కోసం ముఖ్యంగా మంచినీరు, ఎందుకంటే ఈరోజు ప్రతి కుటుంబానికి కూడా మంచినీరు అనేది చాలా ముఖ్యమైనటువంటి అంశం. వాటిని మా ప్రభుత్వం ప్రధాన ధ్యేయంగా ఈరోజు ఆ కార్యక్రమాన్ని ఎంతో గొప్పగా గుంటూరు కార్పొరేషన్ సహకారంతో, మేయర్ గారి సహకారంతో దాన్ని పెద్ద ఎత్తున ప్రతి వాడకు కూడా అవసరమైన చోట మంచినీటి సదుపాయాన్ని ప్రథమ ధ్యేయంగా పనిచేస్తా ఉన్నాం. దాంతో పాటు అక్కడ అవసరమైనటువంటి మౌలిక వసతుల మీద దృష్టి పెడతా ఉన్నాం.
గుంటూరు తూర్పు నియోజకవర్గంలో మైనార్టీలు ఎక్కువగా నివసిస్తుంటారు. మీరు మైనార్టీల సమస్యలు ఏం గమనించారో, వాళ్ళకి విద్య కావచ్చు, ఉపాధి పరంగా కావచ్చు, కూటమి ప్రభుత్వం నుంచి మీరు మైనార్టీ సమస్యల మీద అసెంబ్లీలో కూడా ప్రస్తావిస్తుంటారు. వాళ్ళ ఓవరాల్ డెవలప్మెంట్ కోసం ఏమి చర్యలు తీసుకుంటారు?
అదే మైనారిటీలకు సంబంధించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో పెద్ద ఎత్తున ఉపాధి అవకాశాలు మెరుగుపరిచేటువంటి కార్యక్రమం. ఆటోనగర్కు సంబంధించి అక్కడ నివసిస్తున్నటువంటి మైనారిటీ వర్గాలు చేతి వృత్తుల ద్వారా చాలి చాలనటువంటి జీతాలతో, చాలి చాలనటువంటి ఉపాధితో ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళందరినీ కూడా గుర్తించడం జరిగింది. స్కిల్ డెవలప్మెంట్ ద్వారా వారికి అంతర్జాతీయ స్థాయిలో వారి పనికి ఏ విధంగా ఎన్హాన్స్ చేయగలుగుతాం అనేటువంటి విషయాన్ని సర్వే చేసి వాళ్ళందరూ కూడా ఉపాధి కల్పించేటువంటి మార్గాల్ని అన్వేషించడం. దాని తర్వాత పిఎంజేవీకే అదే ప్రధాన మంత్రి జన్ వికాస్ యోజన కార్యక్రమం ద్వారా పెద్ద ఎత్తున స్కిల్ సెంటర్స్ ని రాబోయేటువంటి రెండు మూడు నెలల్లో ప్రారంభించుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా టూ వీలర్ మెకానిక్స్ దగ్గర నుండి, అలాగే టైర్ మర్చెంట్స్ దగ్గర నుండి, అలాగే మెకానిక్స్ బాడీ బిల్డర్స్ దగ్గర నుండి ఒక్కొక్కరిని ఒక్కొక్క యూనిట్ గా తీసుకొని వారికి కావాల్సినటువంటి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లను ఏర్పాటు చేసి వారు జాతీయ స్థాయిలో ఏ వృత్తి ద్వారా వాటి రూపాయి సంపాదించుకోగలుగుతారో వాటిని అన్వేషించడం, దాని ద్వారా వాళ్ళని ట్రైనింగ్ ఇప్పించడం, తద్వారా వాళ్ళ ఉపాధిని మరింత మెరుగుపరిచేటువంటి కార్యక్రమం. అంతేకాకుండా ఈరోజు మనందరం కూడా చూస్తా ఉన్నాం, గుంటూరు నగరంలో మైనారిటీలకు ఉన్నటువంటి ప్రాంతాల్లో అభివృద్ధి చేసేటువంటి దిశగా ముఖ్యంగా రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, మంచినీటి సదుపాయాలు కానీ అక్కడ కూడా పెద్ద ఎత్తున దృష్టి పెట్టి చేయడం జరుగుతూ ఉంది.
గుంటూరు స్థితిగతుల గురించి బాగా తెలిసిన నాయకుడు మనకి మేయర్ గారు కోవెలమూడి రవీంద్ర గారు ఉన్నారు. గుంటూరు తూర్పు నియోజకవర్గానికి సంబంధించి నగరపాలక సంస్థ నుంచి ఎలాంటి సపోర్ట్ ఉంటుందో మేయర్ గారు నడుస్తారు. మేయర్ గారు చెప్పండి, గుంటూరు తూర్పు నియోజకవర్గానికి సంబంధించి నగరపాలక సంస్థ నుంచి ఎంత పెద్ద మొత్తంలో నిధులు కేటాయించే అవకాశం?
ఈరోజు సంవత్సరం సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమాన్ని మహమ్మద్ నజీర్ గారు ఎమ్మెల్యే గారి శాసనసభ్యుల ద్వారా ఈ డివిజన్ నాయకులందరూ కూడా కలిసి సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు మద్దిరాల మేనీ గారు అందరూ కూడా ఇక్కడ పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ స్థానిక సమస్యల మీద అక్కడ రెండు వేల నాలుగులో దుర్గారావు గారు ఉన్నప్పుడు రోడ్డు వేశారు. ట్వంటీ ఇయర్స్ అయిపోయింది సార్, ఇప్పుడు రోడ్డు కావాలని చెప్పి ప్రజలు కోరుకున్నారు. ఇమీడియట్గా శాంక్షన్ చేశారు ఎమ్మెల్యే గారు. వాళ్ళు కొన్ని ఆక్యుపేషన్స్ వాళ్ళే ముందుకు వచ్చారు. ఈ డ్రైనేజ్ మీరు ఇది తీస్తే కానీ మీ డ్రైన్ సమస్య తీరదు, మీరు ఇమీడియట్గా తీయమని వాళ్ళు కొన్ని వయలేట్ చేశారు. కాబట్టి లోకల్లో ఉన్న స్థానికులు అవన్నీ కూడా క్లియర్ చేసిన తర్వాత రెండు మూడు రోజుల్లో దీని యొక్క పని కూడా ప్రారంభిస్తాం. అట్లాగే గుంటూరు తూర్పు నియోజకవర్గానికి వచ్చేసరికి గౌరవ ఎంపీ మా కేంద్ర మంత్రి వర్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారు, అట్లాగే మా ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఇప్పుడు నందివెలుగు బ్రిడ్జి కానివ్వండి, ఇప్పుడు ఇప్పుడు గుంటూరు శంకర్లాస్ ఓవర్ బ్రిడ్జి కానివ్వండి, ఈస్ట్లో తర్వాత సంజీవ్ నగర్ బ్రిడ్జి కానివ్వండి, రోడ్స్ కానీ డ్రైన్స్ కానీ ఆల్రెడీ ఇప్పటికే నూట ముప్పై కోట్లతో శంకుస్థాపన జరిగినాయి, జరగబోతున్నాయి. తప్పకుండా ఈరోజు ఈ వార్డులో కూడా ఇరవై ఆరు లక్షల రూపాయలతో సిమెంట్ రోడ్డు ఈరోజు శంకుస్థాపన చేశారు గౌరవ శాసనసభ్యులు. తప్పకుండా అభివృద్ధి సంక్షేమం రెండు రెండు కళ్ళలాగా చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వంలో స్థానిక శాసనసభ్యులు, స్థానిక నాయకులు అందరూ కూడా ఇక్కడ ఏమేమైతే ఉన్నాయో ఇమ్మీడియట్గా తక్షణమే పరిష్కరించి బ్రహ్మాండమైన సుందర నగరంగా తీర్చిదిద్దేందుకు ప్రతి తెలుగుదేశం కూటమి నాయకులందరూ కూడా దీని మీద శ్రద్ధ చూపించి అభివృద్ధి పదంలో నడిపిస్తున్నారు.
గుంటూరు చరిత్రతో పాటు గుంటూరులో నివసించే ప్రతి డివిజన్కి సంబంధించింది, ప్రతి పేటకు సంబంధించిన వాళ్ళ జీవన స్థితిగతులన్నీ మీకు తెలుసు. గుంటూరు తూర్పు నియోజకవర్గంలో పేదలు ఎక్కువగా ఉంటారు. వాళ్ళ ఓవరాల్ డెవలప్మెంట్కి కార్పొరేషన్ నుంచి ఏమేమి ప్లాన్ ఇస్తుంది?
మీకు చెప్పాను కదా, వాళ్ళకు ముందుగా మౌలిక వసతులు కల్పించడంలో ప్యూర్ డ్రింకింగ్ వాటర్ కానీ, హౌసింగ్ కానీ వాళ్ళకి ఏం చేయాలి, అట్లాగే పెన్షన్స్ కానీ, ఎందుకంటే వాళ్ళకి చాలా మందికి బెడ్ మీద ఉన్నారు, వితంతువులు ఉన్నారు, ఒంటరి మహిళలు ఉన్నారు. అట్లాగే మహిళలకు కూడా ఈ ప్రభుత్వం చాలా పెద్దపీట వేస్తుంది. మొన్న తల్లికి వందనం కానివ్వండి, రేపు పదిహేనవ తారీఖు నుంచి వచ్చే మహిళ మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కానివ్వండి, ఇంతకు ముందు ఇచ్చిన ఉచిత గ్యాస్ పథకం కానివ్వండి, ఈ సంవత్సర కాలంలో అనేకమైన మహిళా సంక్షేమం మీద దృష్టి పెట్టి మా చంద్రబాబు నాయుడు గారు, మా కేంద్ర మంత్రి వర్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారు, గౌరవ శాసనసభ్యులు అందరూ కూడా కలిసికట్టుగా తప్పనిసరిగా ప్రతి నియోజకవర్గాలను, గుంటూరు నేను మేయర్గా ఉన్న దగ్గర మూడు నియోజకవర్గాలు ఉన్నాయి, ప్రత్తిపాడులో ఒక ఏడు డివిజన్లు ఉన్నాయి, అట్లాగే గుంటూరు ఈస్ట్ వెస్ట్ పూర్తిగా కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి. అన్ని చోట్ల కూడా ఈ గడిచిన అరవై రోజులు సుమారుగా మేము ఇప్పటికి మూడు వందల నలభై కోట్లు బడ్జెట్ శాంక్షన్ చేసాం. వర్క్లు అగ్రిమెంట్స్ అయినాయి, శంకుస్థాపన జరుగుతున్నాయి. మీరు ఎటు చూసినా గుంటూరులో అభివృద్ధిలో ఏ విధంగా ఉందో సంక్షేమం కూడా అదే విధంగా జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఆనందంగా సంతోషంగా ఉన్నారు. అక్కడక్కడ చిన్న చిన్న ల్యాబ్స్ ఉన్నా కూడా వాటిని సరిదిద్దుకొని ఏ విధంగా మనం ముందుకు పోవాలన్న ఉద్దేశంతో తప్పకుండా తగిన స్థానిక పరిస్థితిని అర్థం చేసుకొని మేము అభివృద్ధి చేస్తాం.
మీరు ప్రతి డివిజన్ పర్యటనకు వెళ్తున్నారు. గత పరిపాలనకి ఇప్పటికీ ప్రజల నుంచి స్పందన వేరియేషన్ ఏం చూపిస్తున్నారు?
నేను ఆ గతం గురించి వాళ్ళ గురించి మాట్లాడను నేను, ఎందుకంటే అది అందరూ ప్రజలకు తెలుసు తెలుసు కాబట్టి ప్రజలు తిరస్కరించారు. మేము మేమేం చేస్తాం, మేమేం చేయబోతున్నాం, మేము ప్రజలకు ఏం అందించబోతున్నాం అనేది మాట్లాడతాను. తప్పకుండా బ్రహ్మాండంగా ప్రజలందరి యొక్క అభివృద్ధి సంక్షేమ బాధ్యత మేము అంతా తీసుకుంటున్నాం. వాళ్ళకి కావాల్సిన కనీస మౌలిక సదుపాయాలు అన్ని కూడా ఇమ్మీడియట్గా మేము గవర్నమెంట్ తరఫున శాంక్షన్ చేస్తున్నాం.